Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 29వ భాగాన్ని వినేద్దాం. ముహూర్తం దగ్గరలోనే పెట్టించారని మల్లిక సరు హ్యాపీగా ఫీల్ అయి పెళ్లి మాటలు కూడా అనేసుకున్నారు. అన్నీ నేను చూసుకుంటాను, మీ హస్బెండ్ లేరు, మీకు ఇబ్బంది అని మహేంద్ర గారు ఓపెన్ ఆఫర్ ఇవ్వడం వారిని ఇంకా ఖుషి చేసి ఇబ్బందిగా ఒప్పుకుంటున్నట్టు యాక్ట్ చేసేలా చేసింది. అన్నయ్య గారు మరి కట్నం గురించి కూడా ఒక మాట అనేస్తే, మాకున్నది చాలమ్మా, ఆ అమ్మాయిని కట్టుబట్టలతో పంపించండి అన్నాడు. మీది చాలా పెద్ద మనసు, మీ తాహతకి తగ్గట్టు ఇచ్చుకోలేం కానీ ఎంతో కొంత ఇచ్చుకుంటాం. వద్దా ఆంటీ, నేను పెళ్లి చేసుకునేది సరును మాత్రమే, మీరు ఇంకేమీ చెప్పొద్దు అని ప్రీతం మల్లికాని రిక్వెస్ట్ చేస్తాడు. ఇచ్చుకునేది లేకపోయినా మాట వరుస కనకపోతే బాగుండదని మల్లిక ఆడిన నాటకం సక్సెస్ అయి కట్నం కూడా తప్పించుకుంటుంది. షాపింగ్ నుంచి అన్నీ మహేంద్ర గారే చూసుకుంటానంటారు. ఆయన పెద్ద మనసుని పొగిడి మెల్లగా అక్కడి నుంచి బయటపడతారు మల్లికా సరు. ప్రీతం డ్రాప్ చేసి వెళ్ళిపోయాక సరుకి దిష్టి తీసి బుగ్గలు పునికి, ఎంత అదృష్టవంతురాలివే నా బంగారు తల్లి అని పొగిడింది మల్లిక. మమ్మీ, అది నాకెప్పుడో తెలుసు, జై కాకపోతే ఏంటి, ఇంకెవరైనా వస్తారనుకున్నాను కానీ ఇంత త్వరగా అనుకోలేదు. నా కూతురంటే ఆ మాత్రం ఉంటుంది, నీ అందం మామూలు అందమా? మమ్మీ, డాడీని బాగానే కవర్ చేశాం, ఈ మధ్యలో నీ తమ్ముడు వస్తే ఎలానే? వాడు రాకుండా మీ డాడీ ఊరిలో ఏదో ఏర్పాటు చేశాడు కదే. అయినా నాకు డౌట్ మమ్మీ, ఒక పని చేద్దాం. ఏంటే? ఈ పెళ్ళయ్యే వరకు ఈ ఇల్లు ఖాళీ చేసి ఎక్కడైనా రెంట్కుందాం. ఆ గిరి వచ్చినా మనం ఎక్కడున్నామో తెలియక వెళ్ళిపోతాడు ఊరికి. అది కూడా నిజమే అని ఆలోచించిన మల్లిక ఈ రూట్లో కూడా డబ్బులు వచ్చే ప్లాన్ వేసి సంతోషంగా సరే అని బ్రోకర్కి ఫోన్ చేసి రెంట్కి ఇల్లు చూడమని అంటుంది. ఆ సాయంత్రమే సరు మల్లిక ఇల్లు ఖాళీ చేసి కొత్తింటికి షిఫ్ట్ అయిపోతారు. ఈ విషయం ప్రీతంకి తెలిసాక ఎందుకు షిఫ్ట్ అయ్యారు, అది మీ సొంత ఇల్లేగా అని అడిగితే మల్లిక రెడీగా పెట్టుకున్న కారణం చెప్పింది. అది అల్లుడు గారు, పెళ్ళంటే చాలా ఖర్చులుంటాయి, అందుకని ఇల్లు తాకట్టు పెట్టాను అంటుంది. ప్రీతం మరోసారి కరిగిపోయి చెక్కిచ్చాడు, మీ తరపున పెట్టే ఖర్చులకి వాడమని. వద్దు వద్దు అంటూనే తీసుకుని ఈ నెలకి రెంట్ కట్టేశాం కాబట్టి ఈ నెలకి ఇక్కడ ఉంటామని కవర్ చేశారిద్దరు. ప్రీతం వెళ్ళిపోయాక మల్లిక సరు దగ్గరికి వచ్చి జాగ్రత్తగా ఉండు సరు, పెళ్ళయ్యే వరకు మన మీద డౌట్ రాకూడదు అంది. ఇప్పుడు రాలేదుగా మమ్మీ. ఒకవేళ వచ్చినా నిన్ను వదిలిపెట్టకూడదు ప్రీతం, అలా వదలకుండా నువ్వే కొంగున కట్టేసుకోవాలి. నీ ప్రేమలో పూర్తిగా మునిగిపోతే మనం ఏం చెప్పినా నమ్మేస్తాడు, పెళ్ళికి ఎలాంటి ఆటంకం ఉండదు. ఇప్పటికే మునిగిపోయాళ్లే అని ఆలోచిస్తుంది సరు. నీ పెళ్ళయ్యాక మీ డాడీ గురించి చెప్పి జైలు నుంచి విడిపించాలి నువ్వు. అలాగే మమ్మీ, ఆ ఇంటి కోడలయ్యి పెత్తనం నా చేతికొచ్చాక ఫస్ట్ చేసే పని డాడీని రిలీజ్ చేయించడమే. ఆ తర్వాత జై సాహిల పని పట్టాలి అని అంటుంది సరు.
పెన్సిల్తో పేపర్ మీద పిచ్చి గీతలు గీస్తున్న నందుని చాలాసేపు నుంచి కదుపుతూ ఉంటుంది రాగిణి. నందు ఏమైందే నీకు అని గట్టిగా కొడితే ఈ లోకంలోకి వచ్చి ఏంటి అంది. ఏం చేస్తున్నావు నువ్వు? ఈ గీతలేంటి? నీ ఆలోచనలేంటి? సారీ, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను. ఏమైనా అర్జెంట్ వర్క్ ఉందా? లేదు, కానీ ఎందుకలా ఉన్నావు చెప్పు అని ఫోర్స్ చేసింది. ప్రీతంతో అయిన గొడవ, సరు పెళ్ళి అంతా చెప్పి వాడికి ఎందుకు అర్థం కావడం లేదు రాగిణి అంది. రెండు కారణాలు. ఒకటి, గుడ్డిగా నమ్ముతున్నాడు ఆ అమ్మాయిని. రెండోది, గాఢంగా ప్రేమిస్తున్నాడు. చెత్తను. ఏంటి బూతులు? లేకపోతే కోపం వస్తుంది రాగిణి. దానికోసం నన్ను కొట్టాడు, దానితో నన్ను కంపేర్ చేశాడు. వాడి మంచి కోసం వెళ్ళాను కానీ అవమానం చేశాడు. ఇప్పుడు నీకు కోపమా బాధ? వాడి మీద కోపం లేదు రాగిణి, ఎందుకంటే ప్రేమించాను, కానీ చెప్పింది వినకుండా తన లైఫ్ నాశనం చేసుకుంటున్నాడు అని కోపం. దానితో నన్ను పోలుస్తున్నాడు, బాధగా ఉంది. నువ్వు ఇదంతా జైకి చెప్పి హెల్ప్ తీసుకుని ఉంటే అంతా సెట్ అయ్యేది కదా. ఈ సరు వల్ల సాహి ప్రాణాలకి ప్రమాదం అంట. తెలిసి కూడా ఎలా వాళ్ళని మళ్ళీ రిస్కులో పెట్టడానికి తీసుకుని వెళ్ళమంటావు? అయితే ప్రీతంని మర్చిపో, ఆ అమ్మాయి ప్రీతంని నిజంగా ప్రేమించాలని కోరుకో, అంతకన్నా ఇంకేమీ చేయలేవని సలహా ఇచ్చింది రాగిణి. చేసుకున్న పెళ్లికే విలువ ఇవ్వని అమ్మాయి ప్రీతంని ప్రేమిస్తుందని ఎలా అనుకోవాలి అని తెలియక ఆలోచనలో పడుతుంది నందు. సాహి జడ వేసుకుంటూ ఎక్కడో చూస్తూ ఉంది. నెత్తి మీద మొటిక్కాయ వేసి, నీ పీత బుర్రతో ఏం ప్లాన్ వేస్తున్నావు? నాది పీత బుర్ర కాదు సార్, మనిషి బుర్రనే అంది. నిరూపించు, ఒప్పుకుంటాను. నిరూపిస్తాను మిమ్మల్ని మీ నాన్నగారితో కలిపి, కానీ అదే ఎలా అని ఆలోచిస్తున్నాను అనుకుంటుంది మనసులో. అడిగితే మాట్లాడవేంటే? అబ్బే ఏమీ లేదు. చెప్తావా లేదా? మరేమో మీ పుట్టినరోజుకి నేను గిఫ్ట్ ఏమీ ఇవ్వలేదుగా, అందుకని ఫీల్ అవుతున్నాను అని నోటికొచ్చింది చెప్పేస్తుంది. కానీ జై పిచ్చిదానిలా చూస్తున్నాడు. బ్రెయిన్ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చావా? అయిపోయిన పుట్టినరోజుకి గిఫ్ట్ ఇవ్వలేదని ఇప్పుడు ఫీల్ అవుతున్నావు? నిజమే కదా సాహి మనసులో అనుకుని అంతలో ఫ్లాష్ లాగా మంచి ఐడియా తట్టి, అయిపోయినా సరే ఇవ్వలేదని బాధ ఉండిపోయిందని అంది. నాకేం గిఫ్ట్ అవసరం లేదు సాహి, ఇస్తే బాగుంటుందని నా ఫీలింగ్ సార్, గుర్తుగా ఉండిపోతుంది. అయితే ఇప్పుడివ్వు అని జై దగ్గరగా వస్తే, ఏమివ్వాలి, నా దగ్గర ఏమీ లేదే. ఉన్నదే ఇవ్వు సాహి, ఆల్రెడీ ఇచ్చిందే అయినా పర్వాలేదు అని తేనెలు ఊరుతున్న సాహి లిప్స్ వంక చూస్తాడు జై. మీరు ఎటో చూసి మాట్లాడుతున్నారు. ఎటో కాదు, నా గిఫ్ట్ వంక ఇచ్చేయ్. ఇవ్వను సార్, ఇవ్వను అని చీర కొంగుతో పెదాలని దాచుకుని దూరం వెళ్ళిపోయింది. ఏయ్ ఎందుకే దూరం వెళ్తున్నావు, మర్యాదగా ఇచ్చేసిపో అని అంటే, ఇవ్వను, మీరు నా మీద కోరిక కలిగి ముద్దు పెట్టుకుంటున్నారు అన్నారు, అలా అయితే నేను ఇవ్వను. మరి ఎలా పెట్టుకోవాలి? ప్రేమతో సార్, భర్త భార్యని ప్రేమతో దగ్గరగా తీసుకుంటేనే తనకి సంతోషం.
ఇప్పుడు ఈ లెక్చర్ వినేది నాకు ఓపిక లేదు, కానీ నేను వెళ్తున్నాను. ఆగండి. ఏంటి ఇస్తావా? ముద్దు కాదు, ఇంకేదైనా ఇస్తాను. నాకొద్దు, అయిపోయిన పండక్కి ఇప్పుడు మధ్యలో మోత ఎందుకు? అలా అనకండి సార్, మన కోసం ఎవరైనా ఏదైనా చేస్తానడం, బహుమతి ఇవ్వడం మనకి వాళ్ళు ఇచ్చే విలువ. ఎంత ప్రేమ ఉంటే చేస్తారు చెప్పండి. నన్నే తీసుకోండి, ఎన్నోసార్లు నా పుట్టినరోజుకి ఎవరైనా నాకు విష్ చెప్తారని, నాకు ఏదైనా గిఫ్ట్ ఇస్తారని ఆశగా ఎదురు చూసేదాన్ని. కానీ నాకు ఎవరున్నారు ఇవ్వడానికి? లేరని తెలిసినా ఏదో మూల ఆశ కలిగేది. అది తీరక ఎంత బాధపడేదాన్నో తెలుసా మీకు? జై సాహి మాటలు విన్నాక పాపం అనిపించింది. సాహి చెంపలు పట్టుకుంటూ అంతగా ఎదురు చూసేదానివా అన్నాడు. అవును అని తలూపింది. ఇప్పుడు నేను ఇస్తాను, నీకేం కావాలి చెప్పు అని అడిగితే నిజంగా ఇస్తారా అంది హ్యాపీగా అవుతూ. నిజంగా ఇస్తాను. నీ అయిపోయిన బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలి చెప్పు. ఇప్పుడు నాకు కావాల్సిన అన్నీ ఉన్నాయి జై సార్, లేనిది ఏదీ లేదు ఈ ఇంట్లో, కాబట్టి అవసరమైనప్పుడు అడుగుతాను. అప్పుడు కూడా ఇస్తాను, ఇప్పుడు కూడా అడుగు. లేదు, అప్పుడే అడుగుతాను, మీరు వద్దనుకున్నా ఉంటే చాలు. అవును సాయి, ఇది నీ బర్త్డేకి నేను ఇచ్చే మొదటి గిఫ్ట్ కాబట్టి అస్సలు కాదు అనను, ఏదైనా ఇస్తాను. మాట ఇవ్వండి. కొట్టానంటేనా? నా మీద నమ్మకం లేదనే నీకు? ఉంది, కానీ నేను అడిగింది మీకు నచ్చకపోతే అని డౌటు. నాకు నచ్చనిదైనా ఇచ్చేది నీకు కాబట్టి ఇస్తాను. అయితే మాట ఇవ్వండి, అప్పుడే నమ్ముతా, అవసరమైనప్పుడు అడుగుతా. సరే అని ప్రామిస్ చేయబోయి ఆగిపోయి, ఆ సరు ఫ్యామిలీ వదిలేయమని అడిగేది అయితే తోలు తీసి పాతేస్తా. లేదు, వాళ్ళ గురించి అస్సలు అడగను. అయితే ఓకే, నువ్వు ఏది అడిగితే అది చేస్తాను, లేదా తెచ్చి ఇస్తాను, ప్రామిస్. చేతిలో చెయ్యేసి ప్రామిస్ చేశాక సాహి ఆనందం అంతా ఇంత కాకుండా ఉండి మహేంద్ర గారిని ఇంటికి తీసుకొని రావడమే మిగిలిందని జైని హగ్ చేసుకుంది. ఇంత చిన్నదానికి ఇంత హ్యాపీనెస్ ఏంటే ఈ పిచ్చిదానికి అనుకున్నాడు జై. ఆ రోజు సాయంత్రం బొటిక్ నుంచి వచ్చాక నందు తన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుంది ఫ్లాట్కి వెళ్ళిపోవడానికి. అక్క అప్పుడే వెళ్ళిపోతావా, ఉండొచ్చుగా? లేదు సాయి, ఇప్పటికే చాలా రోజులయ్యాయి నేనొచ్చి. అయితే మాత్రం ఏమైంది, నువ్వు లేకపోతే నాకు బోరు కొట్టేస్తుంది. ఉండు, సాయికి ఆంటీకి చెప్తాను మీతో తనకి బోరు అంట అని. వాళ్ళతో పాటు నువ్వు కూడా ఉంటే బాగుంటుంది, అయినా ఒక్కదానివే ఎలా ఉంటావు అక్కడ? నాకు అలవాటే సాయి, మామ్ డాడ్ నుంచి దూరం ఉండడం చిన్నప్పటి నుండి అలవాటైపోయింది. అప్పుడు ఎవరూ లేరు, ఇప్పుడు నీ చెల్లిని నేనున్నాను కదా. Thanks Sai, నీ వల్ల నాకు నిజంగా చెల్లి ఉందన్న ఫీలింగ్ కలిగింది. నీకోసం వస్తూ ఉంటాను, నువ్వు జైతో అప్పుడప్పుడు బొటిక్ వస్తూ ఉండు.
అత్తయ్య చూడండి, అక్క నా మాట వినట్లేదు అని సాయి గాయత్రి గారి దగ్గరికి వెళ్తే, ఉండమ్మా ఇంకొన్ని రోజులు అన్నారు. సారీ ఆంటీ, మీకు నో చెప్తున్నాను, కానీ నా హెల్త్ సెట్ అయిపోయింది, ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోగలను అంది. జైతో ఉన్న ఫ్రెండ్షిప్ని యూజ్ చేసుకుని అక్కడ తేరగా ఉండడం నందుకి ఇష్టం లేదు. ఇప్పటికే ఎక్కువ రోజులు ఉన్నాను అనుకుంటుంది, అందుకే ఒప్పుకోలేకపోయింది. కానీ జైకి తెలుసు నందు ఎందుకు నో అంటుందని. నందు, నీ ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు, కానీ ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ వస్తే చాలా సమస్య అవుతుంది, అందుకే మళ్ళీ ఆలోచించు అంటాడు జై. నందు నో అంది అప్పటికి. నీ ప్రాబ్లం తెలుసు నాకు, అందుకే ఊరికే ఉండొద్దు, పేయింగ్ గెస్ట్గా ఉంటే ప్రాబ్లం లేదుగా. జై, ఎందుకురా పేయింగ్ గెస్ట్గా, మనకి డబ్బులు తక్కువ? మనకి తక్కువ కాదు మామ్, కానీ నందు ఫ్రీగా ఉండాలి అంటే మనం దీనికి ఒప్పుకోవాలి. నందు ఆలోచిస్తుంటే, అక్క ఒప్పుకో, అక్కడ ఫ్లాట్కి కాకుండా ఇక్కడ ఉంటున్నాను అనుకో, అంతేగా, ప్లీజ్ మేమున్నాం మా కోసమని సాయి బ్రతిమలాడితే ప్రాబ్లం ఏమీ లేదని నందు కూడా ఓకే అనుకుంటుంది. ఓకే జై, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నేను తప్పకుండా పే చేస్తాను, మీరు అప్పుడు వద్దని చెప్పకూడదు అని కండిషన్ పెట్టి ఓకే అంది. ఎలా అయితే ఏముందని జై ఫ్యామిలీ కూడా హ్యాపీ అయ్యారు. నందు తర్వాత రోజే తన సామాన్లన్నీ ఫ్లాట్ నుంచి షిఫ్ట్ చేసుకుని జై మ్యాన్షన్లో దిగిపోయింది. ఎవరు కావాలమ్మా? మహేంద్ర గారు ఉన్నారా అండి ఇంట్లో? పని చేసేవాడిని పట్టుకొని అండి అని సంబోధిస్తున్న సాయి అమాయకత్వాన్ని చూసి, ఉన్నారమ్మా రండి కూర్చోండి అంటాడు పని మనిషి. నా పేరు సాయి, మహేంద్ర అంకుల్ గారికి తెలుసు. నేనెళ్ళి అయ్యగారికి చెప్తానమ్మా వస్తారని కూర్చోబెట్టి వెళ్ళాడు. 2 నిమిషాలకు వస్తారు మహేంద్ర. నమస్తే అంకుల్ అని చేతులు జోడిస్తుంది సాయి. హాయ్ సాయి, ఎలా ఉన్నావమ్మా? బాగున్నాను అంకుల్. కూర్చో అమ్మా, కాఫీ టీ ఏం తీసుకుంటావు? ఏమీ వద్దంకుల్. కాలు ఎలా ఉంది, తగ్గిపోయిందా అని చూసి సాయి తగ్గిందని చెప్పాక కాఫీ తెప్పిస్తారు. ఇంత పెద్ద ఇంట్లో కొడుకు భార్య లేకుండా ఒక్కరే ఎలా ఉంటున్నారో అని ఇల్లు చూస్తూ ఉంటుంది సాయి. ఏంటి సాయి అలా చూస్తున్నావు, ఇల్లు బాగోలేదా అని సరదాకి అడిగితే, కాదంకుల్ చాలా బాగుంది అంది. చెప్పమ్మా, ఏదైనా పనుండొచ్చావా? ఆహా, నేను ఇటు సైడ్ వచ్చాను, మీ అడ్రస్ గుర్తొచ్చింది, ఊరికే పలకరించి వెళ్దామని. గుర్తుంచుకున్నావు నన్ను, చాలా సంతోషం హిహి అని నవ్వి మనసులో ఎలా చెప్పాలి దేవుడా అంకుల్కి, నేను మీ కోడల్ని మీ కొడుకు దగ్గరికి తీసుకెళ్ళడానికి వచ్చాను అని అనుకుంది. సాయి, ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదంకుల్, మీరొక్కరే ఉంటారా ఇంట్లో? నా కొడుకు కూడా ఉన్నాడు అంటే. కొడుకున్నాడా? అప్పుడు దూరంగా ఉంటున్నామన్నారు.
వాడు నా సొంత కొడుకు, వీడు కూడా అంతే అనుకో, కడుపున పుట్టకపోయినా తేడా ఏమీ లేదు అని అంటే ఒంటరిగా ఉండలేక ఇంకో కొడుకుని దత్తత తీసుకున్నారు అనుకుంది సాయి. నీ భర్త ఏం చేస్తూ ఉంటాడమ్మా? మా ఆయన బిజినెస్లో ఉన్నారు అంకుల్. ఈ సిటీలోనేనా? అయితే నాకు తెలిసే ఉంటాడే. ఏం పేరు? కంపెనీ పేరు? సాయికి ఏం చెప్పాలో పాలుపోక చేతులు నలుపుకుంటూ ఉంటే, సాయి నిన్నే అమ్మా, మీ ఆయన పేరేంటి అని మహేంద్ర మళ్ళీ అడిగారు. సాయి గట్టిగా దగ్గుతూ, అంకుల్ కొంచెం వాటర్ ఇస్తారా అని అడగగానే మహేంద్ర గారే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చిచ్చారు. అవి తాగేసి, నాకు లేట్ అవుతుంది, ఇంకెప్పుడైనా వస్తాను అంకుల్, అప్పుడు అన్నీ చెప్తాను. సరే, ఏదో కంగారులో ఉన్నట్టు ఉన్న వెళ్ళిరా, ఈసారి తప్పకుండా భోజనం చేసి వెళ్ళాలి అని అంటారు. అలాగే అంటుంది. సాహి గేటు దాటి వెళ్ళగానే ప్రీతంతో కారులో సరు ఆ ఇంటి గేట్లోకి ఎంటర్ అవుతుంది. Hi uncle. Hi Saru, shopping అయిపోయిందా? అయిపోయింది డాడీ. మీరు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? నాతో షాపింగ్కి రామంటే ఆఫీస్ అన్నారు అని అడిగాడు ప్రీతం. వెళ్ళిపోయేవాడిని ప్రీతం, ఆ రోజు గుడిలో కనిపించిందని చెప్పాను చూడు, ఆ అమ్మాయి వచ్చింది. ఎవరు, సాహీనా? అవును అని మహేంద్ర గారు చెప్తుంటే షాపింగ్ బ్యాగ్స్ చూసుకుంటున్న సారు తను విన్న పేరు సాహీదేనా అనుకుంది. కానీ నమ్మలేదు. తనకి భయం వలన ఏం విన్నా సాహీ జై పేర్లే వినిపిస్తున్నాయని భ్రమపడి వదిలేసింది. మహేంద్ర గారు అవును తనే అని వెళ్ళిపోయిందని చెప్పారు. తర్వాత సరుని భోజనం చేసి వెళ్ళమని చెప్పి ఆఫీస్కి వెళ్తున్నానని వెళ్ళిపోయారు. ప్రీతం సరు పక్కన కూర్చుని, నచ్చాయా ఇవన్నీ నీకు అని అడిగితే చాలా నచ్చాయి అని ప్రీతం బుగ్గ మీద ముద్దు పెట్టింది. పిచ్చి మొద్దు, ఎక్కడ ముద్దు పెట్టాలో తెలియదా నీకు? ఇప్పుడు ఇక్కడే పెట్టాలి అని తెలుసని సిగ్గుపడితే, నాకు మాత్రం నీ లిప్స్ని కిస్ పెట్టాలని ఉంది తెలుసా అన్నాడు. ప్రీతం ఇప్పుడే కాదు, ఇంకెప్పుడు అయినా మన మధ్య అన్నీ అయిపోయాక కిస్ కోసం ఇంత ఆలోచించాలా ప్లీజ్. ప్రీతంకి కిస్ పెట్టుకోవాలని మాత్రమే ఉంది, కానీ సరు ఇంకోలా అనుకుని దూరం అవుతూ ఉంటే కిస్ ప్లీజ్ అని ప్రీతం దగ్గరయ్యాడు. సరు మైండ్ ఇంకా దరిద్రంగా ఆలోచించింది ఆ టైంలో. మల్లిక చెప్పినట్టు పెళ్లిలోపుగా తనతో గిరికి పెళ్ళైనట్టు లేదా జైని ట్రాప్ చేయాలని అనుకున్నట్టు ఏది తెలిసినా తన గతి అదో గతి అవుతుంది కాబట్టి ప్రీతంని ఇంకొంచెం గట్టిగా తన గ్రిప్లో పెట్టుకోవాలంటే మళ్ళీ దగ్గర అవడమే కరెక్ట్ అనుకుని కావాలని ఆ టైంలో దూరమై కానట్టు సిగ్గుపడుతూ రెచ్చగొట్టింది. ప్లీజ్ ప్రీతం ఇప్పుడు బాగోదు అని పరిగెడుతూ స్టెప్స్ మీదుగా ప్రీతం బెడ్రూమ్లోకి వెళ్ళింది. హేయ్ ఆగు, వన్ కిస్ అంతే ప్లీజ్ అని అడుగుతూ వెనకే వచ్చాడు ప్రీతం కూడా. ఎవరైనా వస్తారు వద్దు అని సారు ఎవరూ తన రూమ్కి రారని ప్రీతం అని అంటే సరే ఎవరూ చూడొద్దని డోర్ లాక్ చేయమంది. తను చెప్పినట్టే లాక్ చేసి సరు పెదవుల్ని ముద్దు పెడుతూ సరు ఇచ్చే కోఆపరేషన్కి కేవలం ముద్దు మాత్రమే అనుకున్న ప్రీతం కూడా టెంప్ట్ అయ్యాడు. తను బ్రతిమిలాడితే ఒప్పుకుందని భ్రమలో ప్రీతం ఉంటే తన ట్రాప్లో పడిపోయాడని సరు అనుకుని హ్యాపీ అవుతుంది. ఆ విధంగా రెండోసారి సరుతో ఫిజికల్గా ఇంటిమేట్ అయి మనసులో ఇంకా ఎక్కువ స్థానం ఇచ్చేశాడు ప్రీతం. గోలు కొరుక్కుంటూ ఇంటికొచ్చింది సాయి. తన కోసం వెయిట్ చేస్తున్న జైని చూసి అమ్మో ఈయన అప్పుడే ఎందుకు వచ్చేశారు అని భయపడుతూ లోపలికెళ్తుంటే ఆగవే. హాయ్ సార్, మీరెప్పుడొచ్చారు? నేను చూడనేలేదు. నీకు ఈ మధ్య నాటకాలు బాగా ఎక్కువయ్యాయి కదా. తెలియదులే. నాటకం అంటే నువ్వు చేసేదే గాని ఎక్కడికి వెళ్ళొస్తున్నావే? ఊరికే అలా వాకింగ్ సార్. మిట్ట మధ్యాహ్నం వేస్తున్న ఎండని చూసి సాయిని చూస్తాడు జై. ఏంటి ఇంత పిచ్చి సమాధానాలు చెప్తున్నావే, సరిగ్గా చెప్పు, లేదంటే పట్టేసుకుంటారని మనసులో అనుకుని ఎండలో తిరిగితే ఒంటికి మంచిదని నిన్న బుక్లో చదివాను సార్, అందుకే ఎండలో వాకింగ్కి వెళ్ళాను అంటుంది. ఏ బుక్లో నువ్వు చదివింది? అసలు బుక్ తీసావనే నువ్వు? తీశాను సార్, 3 సార్లు తీశాను. కొట్టానంటే పళ్ళు రాలుతాయి. 3 సార్లు తీసిందంట. చదివేస్తాను పొడి చేస్తానని మీ మామయ్యకి మస్కా కొట్టి ఇక్కడికొచ్చేసి నువ్వు చేస్తుందేంటే? నడు బుక్కు తీ. సార్ సార్ నడిచి నడిచి అలసిపోయాను, రేపు చదువుతాను. నడిచి ఎందుకు వెళ్ళావు? కారులో వెళ్ళొచ్చుగా వాకింగ్కి. రేపటి నుంచి అలాగే వెళ్తాను అనేసి నాలుక కరుచుకుని మీరు నన్ను ఏడిపిస్తున్నారు. నీ బ్రెయిన్ అంత షార్ప్గా ఉంటే నేనేం చేస్తానే? మీరు లంచ్కి రారుగా, ఎందుకు వచ్చారో చెప్పండి. నా ఇంటికి నేనెందుకు వచ్చానో కూడా కారణం చెప్పాలా? ఏ అడిగినా ఇలా ఎగ్గొట్టేస్తే ఏం చేసేదని తల కొట్టుకుంది సాయి. ఏంటే గొణుగుతున్నావు? నేనా? అబ్బే ఏం లేదు, ఆకలేస్తూ ఉంటుంది మీకు అని అంటున్నాను. నా ఆకలి సంగతి తర్వాత, నిజం చెప్పు, ఎక్కడికి వెళ్ళొచ్చావు? నీ వాలకం చూస్తే వాకింగ్ అనిపించడం లేదు. సాయిని కాపాడడానికే అలానే గాయత్రి గారు బయటకొచ్చి సాయి వచ్చేసావా అన్నారు. అవునత్తయ్య, మీ అబ్బాయి కూడా లంచ్కి ఇంటికొచ్చారు ఇవాళ. ఎక్కడికి వెళ్ళింది మామిది? ఇంట్లో బోర్ కొడుతుంది, అలా గుడి వరకు వెళ్తానంది జై. అది వెళ్తానంటే నువ్వెలా పంపించావు? దానికి సేఫ్ కాదని తెలుసుగా. అత్తయ్య గారిని ఏమనకండి సార్, నాకు బోర్ కొడుతుందని నేనే వెళ్తాను అన్నాను. ఎందుకు బోరు? అన్ని పుస్తకాలున్నాయి, తీసి చదువుకో. నాకు అవి అలవాటు లేవు, ఇంట్లో పనులు చేస్తాను, బోర్ కొట్టదు. నువ్వేమీ పని మనిషివి కాదు అవి చేయడానికి, చెప్పింది చెయ్యి. జై అలా బెదరకొట్టుకు, లేకపోతే అది ఎగ్జామ్స్ కూడా చదవదు మామ్. అప్పుడు నేనే దగ్గరుండి మరీ చదివిస్తాను, సరేనా? అయితే ఇప్పుడు రోడ్స్ మీద తిరగమని పర్మిషన్ ఇమ్మంటావా?
అవును మామ్. అసలు తప్పు నీదేరా. నేనేం చేశాను? కొత్తగా పెళ్ళైంది మీకు, రెండో రోజే అక్కడ ఎక్కడో ఎక్కడో వదిలేసి వచ్చావు. నువ్వే కావాలని ఆ పిల్ల పట్టుబట్టి తిరిగి వచ్చింది. నా కోసం ఏమీ రాలేదు మామ్, చదువుకోవడానికి వచ్చిందని గుర్తు చేస్తే సాహి మూతి తిప్పుతూ కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు? నిజమేగా చెప్పానని జై అరిచాడు. జై ఆగరా, నువ్వు రోజంతా బయటే ఉంటావు, సాహి ఇంట్లోనే ఉంటుంది, బోర్ కొడుతుంది తనకి. నువ్వు కనీసం బయటకు కూడా తీసుకెళ్ళడం లేదు, అందుకే తనే వెళ్తుంది, తప్పేంటి? అలా అడగండి అత్తయ్య గారు అని గాయత్రి వెనక్కి చేరిన సాహిని కోపంగా చూస్తాడు జై. కాబట్టి నువ్వే బయటికి తీసుకుని వెళ్తూ ఉండు, అది బుద్ధిగా ఇంట్లో కూర్చొని చదువుకుంటుంది. అవునవును అని సాహి తలో నిలువుగా ఊపింది. ఇంట్లో భరించడమే ఎక్కువ, ఈ తిక్క మేళాన్ని బయట కూడా నమాం. అత్తయ్య అని ఏడుపు రాగం అందుకుంది సాహి. ఏంట్రా నువ్వనేది? అడిగేవాళ్ళు లేరనుకుంటున్నావా? అత్తయ్య ఉన్నారు నా కోసం అంది. వేషాలు పడితే తోలు తీస్తాను, ఇదంతా నీ ప్లానే కదా, మామ్తో రికమెండేషన్ చేపిస్తున్నావు. నేనా? నాకేం తెలియదు సార్. అవును, సాహికి ఏమి తెలీదు, నేనే చెప్తున్నాను. సాయంత్రం సాహిని బయటికి తీసుకెళ్ళు. సడన్గా అంటే ఎక్కడికి తీసుకెళ్ళాలి మామ్? నాకు తెలియరా, డిన్నర్కో డేట్కో కాదంటే పబ్బుకో ఏదైనా తీసుకెళ్ళు. పబ్బుకి నేను వెళ్ళను అత్తయ్య. నిన్ను తీసుకెళ్ళడమే ఎక్కువ, మళ్ళీ వంకలు కూడానా? మీరంతా ఇబ్బంది పడుతూ తీసుకెళ్ళొద్దులేండి. సాహి అలిగితే సరేలే, డిన్నర్కి వెళ్దాం, రెడీ అయి ఉండు అని అంటాడు. హ్యాపీగా తల బొంగరంలా తిప్పేసి thanks అత్తయ్య అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. జై నైట్కి ఆఫీస్ నుంచి వచ్చేసరికి సాహి డిన్నర్ కోసం రెడీ అయి ఉంటుంది, కానీ కనిపించదు. మామ్ ఏది సాహి? వస్తుందిరా, 2 minutes. అసలు తీసుకెళ్తానడం తప్పైంది, టైంకి రెడీ అవ్వడం కూడా తెలీదా, లేట్ అవుతుంది అని వాచ్ చూస్తాడు. అప్పుడే సాహి స్టెప్స్ మీద నుంచి వస్తూ ఉంటుంది. తల పైకెత్తి చూసిన జై షాక్తో స్టాచ్యూ అయిపోయి నోరు తెరిచేస్తాడు. స్లీవ్లెస్ బ్లాక్ చుడిదార్ వేసుకుని హెయిర్ అల్లకుండా వదిలేసి లైట్గా మేకప్తో ఎప్పుడూ చూడని విధంగా ఉంటుంది సాహి. ఆ లుక్ కొత్తగా ఉండి జై చూపు తిప్పకపోతుంటే గాయత్రి గారు నవ్వుకొని నువ్వు వద్దంటే డ్రాప్ అయిపో జై అంటారు. ఎందుకు మామ్? నందుకు చెప్పాను, జైకి కుదరకపోతే మేమిద్దరం వెళ్తాంలేండి ఆంటీ అంది. నందు తీసుకుని వెళ్తుంది సాహిని బయటికి. ఇదిలో రెడీ అయి డేట్కి వెళ్ళేది అమ్మాయితోనా అనుకుంటాడు మనసులో. సాయి దుప్పటా చివర వేలికి చుడుతూ నందు అక్కతో వెళ్ళమంటారా అత్తయ్య గారు అంటుంది. మధ్యలో నందు ఎందుకు వచ్చింది? వెయిట్ చేస్తున్నాను నేను, పిచ్చివాన్నా? మీకు ఇష్టం లేనట్టుందిగా అంటే. అసలు నీకు ఈ డ్రెస్ ఎవరిచ్చారే, ఎవరు తయారు చేశారు? నేనే అంటుంది నందు. నందు దగ్గరికి వెళ్ళి నీకు ఇంకేం పని లేదా నందు, ఎందుకు దాన్ని అలా రెడీ చేసి నా మీదకు వదిలేవు అని కోపంగా అంటాడు జై. ఏ చూడలేకపోతున్నావా అని నవ్వుతుంది నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.